హాయ్ అండి, నిన్నటి ఎపిసోడ్లో ఇమాన్యుయల్కి వాళ్ళ మదర్ వచ్చారు కదా, వాళ్ళ మదర్ చాలా బాగా మాట్లాడారు, బాగా చెప్పారు. ఒక కమెడియన్గా వచ్చావు, బయటికి మాత్రం ఒక హీరోలాగా రావాలి, రెండు తెలుగు రాష్ట్రాలు నిన్ను చూసి గర్వపడుతున్నారు, నువ్వు ఎక్కడ నువ్వు చేయని తప్పుకు సారీ చెప్పకు, గివప్ ఇవ్వకు, బాగా మైండ్తో ఆడు అని చెప్పింది. ఇంకొకటి, ఇవన్నీ ఫీడ్బ్యాక్ ఇవ్వడంతో పాటు అలా అదే లవర్ నుంచి లెటర్ రింగ్ కూడా పంపించారు. నెక్స్ట్ వెళ్ళే ముందు క్లియర్గా ఏమని చెప్పింది, నామినేషన్స్లోకి రావాలి, మీరందరూ నా కొడుకును నామినేట్ చేయండి. ఈ పాయింట్ అండర్లైన్ చేసి పెట్టుకొని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ ఇమాన్యుయల్ వాళ్ళ అమ్మగారు అందరితో మాట్లాడడం, ఆయనకు కావాల్సిన ఇన్పుట్స్ అన్నీ ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఈ తర్వాత జరిగిన ఇష్యూలో దివ్య వర్సెస్ తనూజలో తప్పెవరిది, ఎవరు లైన్ దాటి మాట్లాడారు. ఫస్ట్ హద్దు దాటి మాట్లాడినప్పుడు, ఒకరు హద్దు దాటినప్పుడు నెక్స్ట్ ఉన్న వాళ్ళు ఎవరు కామ్గా కూర్చోరు. లైవ్లో కూడా కొన్ని జరిగినవి, ఎపిసోడ్ లైవ్ మొత్తం కలిపి చెప్తున్నాను, ఎవరైనా చూడకపోతే చూసినాకనే మాట్లాడండి. ఇంకా మీరు వాళ్ళకి పిఆర్ వీళ్ళకి పిఆర్ అని కమెంట్స్ అయితే పెట్టకండి, ఎందుకంటే ఎక్కడ క్లియర్గా ఉంటే అక్కడ మాట్లాడదాం. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒకసారి అయితే లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఫస్ట్ అక్కడ పిలిచి 9 మంది ఉన్నారు కదా, 9 మందిలో ఒకరిని తొలగించాలి. ఒకరిని తొలగిస్తే 4 4 మెంబర్స్గా 2 2 టీమ్స్గా డివైడ్ చేయాలని బిగ్ బాస్ అనుకున్నాడు. అయితే లైవ్లో చాలాసేపు అక్కడ ఏం జరిగిందంటే ఎవరు రారు, అందరు కూర్చొని డిస్కషన్ చేస్తారు కానీ ఒక్కరు కూడా వచ్చి ఫస్ట్ పేరు అయితే చెప్పరు. ఇలా అయితే ఇంకెవ్వరు చెప్పట్లేదు కదా, నేనే వచ్చి చెప్తానని చెప్పి దివ్య వచ్చింది. అయితే ఇక్కడ దివ్య కావాలని ముందే వచ్చి చెప్పాలని మాత్రం ఇక్కడైతే దివ్య చూడలేదు. అక్కడ చాలాసేపు ఉన్న ఎవరు రాకపోయేసరికి తను వచ్చి తన ఒపీనియన్ పెట్టింది. ఏమని, తనూజ నువ్వు ఆల్రెడీ 2 వీక్స్ ఇట్లా ఇమ్యూనిటీ పొందినవు, ఇప్పుడు ఒకవేళ ఆడి నువ్వు గెలిస్తే ఇప్పుడు కూడా వస్తావు, ఇప్పుడు గెలిస్తే నువ్వు డైరెక్ట్ టికెట్ ఫినాల్గా టాప్ 5 వరకు వెళ్ళిపోతావు, అందుకే ఇప్పుడు నీకు ఇమ్యూనిటీ వద్దు అనుకో నేను ఇక్కడనే తొలగిస్తున్నా అంటే తను ఇద్దరు ఫస్ట్ స్టార్టింగ్ కూల్గానే డీల్ చేశారు. అయితే ఇక్కడ తనుజ ఏమంటుంది, ఎందుకు ప్రతిసారి నేనే అని ఇక్కడ అంటుంది కదా, అక్కడ నేను కొన్ని పాయింట్స్ చెప్తాను. ఈ పాయింట్స్ అన్నీ విన్నాక దివ్య కావాలనే తనుజను టార్గెట్ చేస్తుందా లేదా ఇవన్నీ విన్నాకనే కామెంట్ చేయండి. ముందే మీరు అక్కడక్కడక్కడ స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తే తప్పుగానే కనపడుతుంది. ఫస్ట్ మొత్తం వినండి. అయితే ఫస్ట్ గత కొన్ని వారాల నుంచి తనూజను కెప్టెన్సీ రేసులోకి రానివ్వకుండా చేస్తుంది, అది క్లియర్గా వాంటెడ్గా దివ్య చేస్తుందని మనకు కొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి. ఎక్కడ ఇప్పుడు సింగింగ్ టాస్క్ దగ్గర కూడా భరణి గారిని అటు ఇటు కాకుండా చేసింది. ఇప్పుడు ఇమాన్యుయల్ వీళ్ళందరూ ఈమెకే సపోర్ట్ చేశారు. ఇంకొకటి ట్రైన్ టాస్క్లో మాట ఇచ్చి తప్పింది దివ్యనే. ఆ వీక్ మొత్తం చేసిన అన్ని బ్లండర్స్ ఈవెన్ నాగ్ సార్ కూడా చెప్పారు, నాగ్ సార్ ముందర కూడా అమ్మాయి ఒప్పుకుంది. అయితే డైనింగ్ టేబుల్ దగ్గర కూడా భరణి గారితో ఏమన్నది, ఆమెకైతే ఇన్పుట్స్ ఇస్తావు మరి మాకు ఇవ్వవా అన్నది. ఇక్కడ ఇది జెలసీ కాదా చెప్పండి. నెక్స్ట్ మాట ఇచ్చి తప్పింది అది తప్పా కాదనేది కూడా చెప్పండి. నెక్స్ట్ కెప్టెన్ అయితే తనూజని ఎత్తుకున్నావు మరి నన్ను ఎందుకు ఎత్తుకోలేదు అని కూడా అన్నది. నెక్స్ట్ ఈ వీక్ మొత్తం ఇక్కడ ఏమనిపించింది, తనూజకు ఎక్కడ ప్రియారిటీ ఇచ్చినా దివ్య తట్టుకోలేకపోతుంది. అందుకే డెమన్ దగ్గర ఒక మాట, ఇమాన్యుయల్ దగ్గర ఒక మాట, గౌరవ్ దగ్గర ఒక మాట, మొత్తం విడతల వారీగా తనను టార్గెట్ చేసుకుంటూనే వచ్చింది. ఆ వీడియోస్ అన్నీ అక్కడ మనకు వీకెండ్ వేస్తే అప్పుడు తనూజకు క్లారిటీ వచ్చింది. కానీ మనకైతే ఆల్రెడీ తెలుసు కదా, కావాలని ఇంటెన్షన్గానే దివ్య తనూజని టార్గెట్ చేసే పక్కకు తప్పించింది అని అంటుంది.
అయితే ఈ వీక్ జరిగిన గొడవల్లో మీకే చెయ్యి బాగాలేదు, మీరు వచ్చి మరి ఆ అమ్మాయికి ఎందుకు రుద్దుతున్నారు, హౌస్లో ఇంతమంది ఉన్నాం కదా ఎవరో ఒకరికి చెప్పొచ్చు కదా అని అంటే, ఇక్కడ నాకు ఒక పాయింట్ నేను చెప్తాను. ఇప్పుడు నువ్వు భరణి గారు అక్కడ ఎలా రుద్దుతున్నారో మీరు చూడకపోతే లైవ్లో కూడా ఇప్పటికీ కూడా కొన్ని క్లిప్స్ బాగా వైరల్ అవుతున్నాయి చూడండి. తను చాలా స్మూత్గా రుద్దుతున్నాడు. ఆయననే అన్నాడు, అమ్మ ఈ హౌస్లో నేనైతేనే ఇంత స్మూత్గా రుద్దగలను, ఎవరైనా గట్టిగా రఫ్గా రుద్దితే అది ఇంకా ఎక్కువ డెలికేట్గా ఉంది, ఎందుకంటే బాగా స్మెల్ వచ్చింది. సో నేను స్మూత్గా రుద్దుతానని నేను పెద్దగా చేతికి ఏ ఇబ్బంది లేకుండా రుద్దుతున్నాడు. తర్వాత తనుజ కూడా తన చేతికి రుద్దుతుంది. అయితే అలా స్మూత్గా జస్ట్ ఇలా రుద్దుతూనే నీకు తన చేయికి ఇబ్బంది అవుతుంది అనే ఈ మనిషి లాస్ట్ వీక్ రాజు అండ్ రాణుల టాస్క్లప్పుడు మరి అంతసేపు నువ్వు హెడ్ మసాజ్ ఎట్లా చేయించుకున్నావు? హెడ్ మసాజ్కి ఫింగర్స్ మీద ఎక్కువ స్ట్రెయిన్ పడుతుందా, జస్ట్ మసాజ్కి చేసిన 1 or 2 మినిట్స్కి ఎక్కువ ఎక్కువ పడుతుందా స్ట్రెయిన్? మీరే చెప్పండి. అంటే మరి ఇప్పుడు నీకు చేసినప్పుడు తన నొప్పి నీకు కనపడదా? నీకు ఫేవరబుల్గా ఉన్నప్పుడు తన బాధ నీకు ఇబ్బంది కనపడదా? కేవలం తనుజ దగ్గరికి వెళ్ళి చేస్తుంటేనే నీ బాధ, నీ నొప్పి, నీ అక్కసంతా కక్కేస్తుంది. ఇలాంటి ఇన్ని సందర్భాలు ఆ అమ్మాయి చూసినప్పుడు ఆ అమ్మాయి కూడా ఇప్పుడు ఆయనతోనే చాలా క్లియర్గా కనపడుతుంది. ఇప్పుడు ఆ మసాజ్ చేసినప్పుడు వచ్చి ఈ అమ్మాయి మాట్లాడే తీరు చాలా దగ్గరలో. ఇంకొకటి రీతును సేవ్ చేసిన విషయం కూడా ఎంతమందితోనో మాట్లాడింది. ఈవెన్ తనుజను కూడా డైరెక్ట్గా అడిగింది. ఇప్పుడు తన దగ్గర ఉన్న పవరు తన ఎవరినైనా సేవ్ చేసుకుంటుంది, ఈమె ఎవరు అడగడానికి? ఒకవేళ అదే పవర్ ఈమెకుంటే ఈమెకి ఇష్టమున్న వాళ్ళకి చేస్తుంది, కానీ ఈమెకు నచ్చని వాళ్ళకి చేస్తుందా? ఆ పోనీ నువ్వు అన్నీ చేసినా కూడా దివ్యని నామినేట్ చేసిందా తనుజ డైరెక్ట్గా? ఇంతవరకు చేయనేలే కదా. అంత చేసినా కూడా నువ్వు ఎందుకు కావాలని చేస్తున్నావు? ఇవన్నీ ఇష్యూస్ని పట్టుకొని తనుజ మైండ్లో ఏముంటుంది, దివ్య నన్ను కావాలని తీసేస్తుంది అనే పాయింట్లోనే ఆమె స్టిక్ అయి ఉంది. ఇక్కడ దివ్య వచ్చి పాయింట్ చెప్పినప్పుడు ఇంకొకటి, ఇక్కడ దివ్య తనుజనే ఎందుకు తీయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎందుకు చెప్పండి, ఎందుకు తీయాలి? ఇప్పుడు ఇమ్మాన్యుయల్ 3 సార్లు కెప్టెన్ అయ్యాడు. సరే, ఒకసారి కెప్టెన్ వాళ్ళ అమ్మ కోసం వదులుకున్నాడేమో, 2 సార్లు కెప్టెన్ అయ్యాడు. అయితే ఈ గత 10 వారాల్లో ఆయన నామినేషన్లోకి వచ్చింది 2 సార్లే. మరి 2 సార్లు నామినేషన్లోకి వచ్చాడంటే 8 వారాలు ఆయన సేవ్ అంటే ఇమ్యూనిటీతో ఉన్నట్టే కదా. మరి ఆయన కనపడట్లేదా? ఈమెకు 2 వారాలు ఇమ్యూనిటీ వస్తేనే నువ్వు మూడో వారం నీకు ఇమ్యూనిటీ ఎందుకు అని క్వశ్చన్ వేస్తున్నప్పుడు మరి నీకు 8 వారాలు ఇమ్యూనిటీ ఉన్న ఇమ్మాన్యుయల్ ఎందుకు కనపడటం లేదు? ఇప్పటికీ 3 సార్లు అయిన ఆ మనిషిని ఇంకా నాలుగోసారికి కూడా నువ్వు రేసులో ఎందుకు ఉంచాలనుకుంటున్నావు? అక్కడ నీకు ఇమ్మాన్యుయల్ కనపడతాడా? అక్కడికి నేను అండర్లైన్ చేసుకొని చెప్పిన ఒక పాయింట్ గుర్తుందా? వాళ్ళ అమ్మగారు మరీ మరీ చెప్పారు, నా కొడుకును నామినేట్ చేయండి, నామినేషన్స్లోకి తీసుకురండి అన్నప్పుడు మరి నామినేట్ చేయొచ్చు కదా. ఇంకొకటి, ఈమె కోసం ఆడితే ఓకే, ఈమె కోసం ఆడుతుంది కాబట్టి అవతల ఎలాంటి పర్సన్ అని తీసేసినా బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ లైవ్లో ఇంకో ఇష్యూ ఏం జరిగింది తెలుసా? ఫస్ట్ రౌండ్లో సంజన గారిని తీసేసిందా, సెకండ్ రౌండ్లో ఈమె క్లియర్గా లైవ్లో అడ్డంగా దొరికిపోయింది, ఎపిసోడ్లో లేపేశారు. కానీ ఏమన్నదంటే లైవ్లో, సరే నన్ను తీసేయండి, మీరిద్దరు ఆడుకోండి. మరి నీకు ఇమ్యూనిటీ అవసరం లేదు, నిన్ను తీసేయాలని నువ్వు అనుకున్నప్పుడు నువ్వు అవతల తనుజని ఎందుకు తీసేయాలి? ఫస్ట్ నువ్వే తప్పుకోవచ్చు కదా. నాకు ఇమ్యూనిటీ వద్దని వీళ్ళిద్దరి దగ్గర నువ్వు వద్దు అని ఒప్పుకొని పక్కకు తప్పుకున్నప్పుడు మరి తనుజ ఏమంటుంది, నేను కెప్టెన్ అయితేనా కాదనేది పక్కన పెడితే నాకు గేమ్స్ ఆడాలి, నేను అలా సైలెంట్ కూర్చున్నా. మొన్న ఆ కెప్టెన్సీ అదే ఫ్యామిలీ టాస్క్ కోసం కూడా ఈ అమ్మాయి ఆడలే కదా, నేను ఆడాలనుకుంటున్నాను, నాకు ఆడాలని ఉంది, నేను కెప్టెన్ అయితే అనేది తర్వాత, కానీ నాకు ఆడాలని ఉంది అన్నది. మరి అలా ఆడాలన్నప్పుడు ఆ అమ్మాయికి నువ్వు ఛాన్స్ ఇవ్వచ్చు కదా. నీకు ఇమ్యూనిటీ వద్దని నువ్వు వీళ్ళ కోసం తప్పుకుంటున్నప్పుడు నువ్వే ఫస్ట్ తప్పుకొని ఆ అమ్మాయిని ఉంచొచ్చు కదా. మరి ఇప్పుడు కూడా అప్పుడు లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ నాకు సార్ ఏ మాట అయితే చెప్పాడో ఇప్పుడు కూడా అదే అమ్మాయి ప్రూవ్ చేసింది. ఏది, నీ కోసం నువ్వు ఏ చేసినా తప్పు లేదు, కానీ అవతల వాళ్ళ కోసం నువ్వు ఒక పర్సన్ని టార్గెట్ చేసినట్టు క్లియర్గా కనపడుతుందంటే ఈ రోజు కూడా అదే చేస్తున్నావు. ఈ రోజు కూడా నువ్వు నీ కోసం తనుజని తప్పించలేదు. నీకోసం తనుజని తప్పించాలి అనుకుంటే నువ్వెందుకు వాళ్ళ కోసం ఇమ్యూనిటీ నాకు వద్దని పక్కకు వెళ్ళిపోతావు? నీకోసం ఆడమ్మా, నీకోసం ఎవరు అడ్డున్నా నువ్వు తొలగించడంలో తప్పు లేదు, కానీ ఎవరు బెనిఫిట్ కోసమో నువ్వు పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని ఆ అమ్మాయిని తీసేస్తా అంటే ఎలా? ఫస్ట్ ఇంకొకటి, ఇక్కడ బయట అనే టాపిక్ బయట నుంచి డిస్కషన్ స్టార్ట్ చేసిందే దివ్య. ఎందుకనంటే నువ్వు ఏమంటుందంటే సింపతి బాగా ట్రై చేస్తావు అది అని అంటే, సింపతి స్టార్ నువ్వు అని అంటే నువ్వు సీరియల్ స్టార్ కదా, ఆ సీరియల్ యాక్టింగ్ నువ్వే చేస్తున్నావు అని బయట టాపిక్ ఫస్ట్ తీసుకొచ్చింది దివ్య. ఇది వరస్ట్. ఇప్పుడు దివ్య అన్నాక తనుజ ఎందుకు కామ్గా ఉంటుంది? నువ్వు బయట రివ్యూస్ ఇచ్చుకున్నావు కదా, అది సరిపోలేదని ఇక్కడ రివ్యూస్ ఇచ్చుకుంటున్నావు కదా, ఇచ్చుకో పో, ఇచ్చుకో పో, కూర్చో పో, చేపో అని కొన్ని దగ్గరలో ఎందుకు తనుజ ల్యాక్ చేసి ఓవర్గా యాక్ట్ చేసినట్టు మీకు అందరికి అనిపించిందంటే, ప్రతిసారి ఒక అమ్మాయిని తననే టార్గెట్ చేస్తూ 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 వస్తుంటే దివ్యకి ఇంతమంది హౌస్లో ఉంటే తనుజనే కనపడుతుంది అన్నప్పుడు ఎవరైనా ఇలానే మాట్లాడతారు. కూర్చోపో చేసుకోపో అనేది కూడా వెటకారం ఏమీ లేదు ఆడ. మరి ఇప్పుడు ఈ అమ్మాయి ఇన్ని మాటలు మాట్లాడినప్పుడు ఇంతమందిని వాడుకుని ఎక్కడ వాడుకుంది? ఇప్పుడు సీరియల్ యాక్టింగ్ చేస్తుందని బయట టాపిక్ నువ్వెవరు తేవడానికి మాట్లాడడానికి? సీరియల్ యాక్టింగ్ అనేది నువ్వు బయట మాట్లాడు, అక్కడ నువ్వెందుకు మాట్లాడతావు? ఇవి నువ్వు మాట్లాడాకనే అమ్మాయి బయట రివ్యూస్ అని చెప్పింది. ఇంకొకటి, ఈ ప్రతిసారి వీళ్ళు ఇష్యూ అయినప్పుడు భరణి గారి టాపిక్ తేవడం మాత్రం వరస్ట్ అండి, చాలా వరస్ట్. వీళ్ళిద్దరి మధ్యన అతను నలిగిపోతున్నాడు. అయితే ఇక్కడ భరణి గారి టాపిక్ ఎవరు తెచ్చారంటే దివ్యనే తెచ్చింది. దివ్యనే తెచ్చింది. దివ్య తెచ్చినప్పుడు ఇప్పుడు దివ్య ఒక పాయింట్ పెట్టినప్పుడు దాని మీద ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది కదా, మరి ఖచ్చితంగా తనుజ కూడా తీసుకుంది. వెటకారంగా మాట్లాడిందని చెప్పి నువ్వు వెటకారంగా మాట్లాడుతున్నావు, దానికి నేను హెడ్ మాస్టర్ అంటే నిజంగానే దివ్య వెటకారానికి కేర్ ఆఫ్ అడ్రస్, అది క్లియర్గా కనపడుతుంది. ఇంకొకటి అండి, ఇక్కడ తనుజని తీయడానికి కూడా ఒక గేమ్ ప్లే స్టార్ట్ చేసింది. అది ఏంటంటే మార్నింగ్ లైవ్లో చూసినప్పుడు ఏమని చెప్పిందంటే, కెమెరా ముందు ఈమె కెమెరా కంటెంట్, కెమెరా క్వీన్ అనమాట. ఎట్లా అంటే బిగ్ బాస్ మా మమ్మీ వచ్చింది, ఇంకా నాకు చాలా హ్యాపీ, ఇంకా చాలు, ఇంకా నేను ఉంటానా లేదన్న తర్వాత సంగతి, కానీ నేను ఇక్కడ నుంచి మాట్లాడతా, ఒక్కొక్కరికి నేను మాట్లాడుతుంటే అవతల పర్సన్ వణికిపోవాలి, అలా మాట్లాడితే అలాంటి స్కిల్స్ నేను చూపిస్తానని చెప్పి అక్కడ కెమెరా ముందు అన్న మాటలు ఇక్కడ ఇంప్లిమెంట్ చేసింది. ఇంకొకటి ఇక్కడ తనుజత కావాలని వాంటెడ్గా ఇష్యూ స్టార్ట్ చేసింది. ఎందుకంటే ఇప్పుడు ఆమె వెళ్ళిపోతుంది అన్న క్లారిటీ తన దివ్యకి క్లియర్గా వచ్చింది. సో తనూజ మీదకి నేను వెళ్తే తనూజ నచ్చని వాళ్ళైనా ఇంకెవరైనా నాకు సపోర్ట్ చేసి నన్ను ఉంచుతారేమో, ఈ రైవలరీ బాగుందని నచ్చుతారేమో. నిన్న నేను ప్రోమో చూసినప్పుడు కూడా చాలామంది కమెంట్స్ కూడా నేను చూశాను కదా, అక్కడ అంటే ఇదే స్ట్రాటజీతో వెళ్ళింది. లాస్ట్ ఇయర్ గౌతమ్ మీద టేస్ట్ తేజ ఏ స్ట్రాటజీతో అయితే వెళ్ళాడో ఈ ఇయర్ కూడా తనూజ మీద దివ్య అలానే వెళ్ళింది. ఎందుకంటే వీళ్ళ మధ్యన ఏదో జరిగేటట్టు ఉందిగా, ఏదో ఇష్యూ అయ్యేటట్టు ఉందిగా అని బిగ్ బాస్ ఆలోచిస్తాడు. అలాగే తనూజ నచ్చని వాళ్ళు కూడా దివ్యకి ఎవరైనా సపోర్ట్ చేస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేసి రెండు రకాలుగా గేమ్ ప్లే చేసి స్ట్రాటజీగానే మూవ్ చేసింది. అది తనూజ మీద ఇంప్లిమెంట్ చేసింది. బిగ్ బాస్ వీళ్ళ మధ్యన ఇష్యూని చూసి ఓకే అమ్మాయి ఉంటే మనకి నెక్స్ట్ వీక్ కంటెంట్ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పి ఆమెను ఉంచుతారని ఈమె ఎక్స్పెక్ట్ చేసింది. అట్ the same time Tanuja నచ్చని వాళ్ళు ఉంటే ఈమెకు ఓట్ చేసి ఈమెను ఉంచుతారు అనే కేవలం ఆ స్ట్రాటజీతోనే మూవ్ చేసింది. ఈ మూమెంట్ అంతగానో మరిచింది. ఈ అరవడానికి ముందు కెమెరాకు ముందు ఏం చెప్పిందో, ముందు వారాలు ఏం చెప్పిందని ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్పాననే అనుకుంటున్నాను. ఒక్కసారి అన్నీ వినండి, స్కిప్ చేయకండి, దయచేసి స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా అన్నీ విన్నాకనే మీ డిసిజన్ ఏంటనేది, మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. కానీ అనవసరంగా స్కిప్ చేస్తే పాయింట్స్ మిస్ అవుతాయి. మీకు నచ్చిన పాయింట్ దగ్గర నేను చెప్పిన పాయింట్ అగ్రి కాకపోవచ్చు. సో ఖచ్చితంగా ఇష్యూ ఉంటుంది. మొత్తం విన్నాక కమెంట్ చేయండి, మీ ఒపీనియన్ ఏదనేది కూడా కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను చూస్తానండి. ఒరిజినాలిటీ బయట పెట్టాను, పెట్టడానికే వచ్చాను అని ఇక్కడ తను దివ్య అంటుంది కదా. ఓ నువ్వు చాలా ప్యూర్లే, మరి చాలా ప్యూర్లే అని అంటే దివ్య అంటుంది, నేను ప్యూరే, నీలాగా నేను అందరిని వాడుకోను. ఇది చాలా పెద్ద స్టేట్మెంట్, చాలా తప్పుగా మాట్లాడింది దివ్య. ఎందుకంటే కేవలం తనుజ ఒక్కతే సపోర్ట్ తీసుకోలేదు, సపోర్ట్ గేమ్లో ప్రతి ఒక్కరు సపోర్ట్ తీసుకున్నారు. ఏం దివ్యకి సపోర్ట్ చేయలేదా? సపోర్ట్ చేయందే డ్యాన్స్ టాస్క్లో అందరూ వచ్చి ఆమెకు సపోర్ట్ చేస్తేనే కెప్టెన్ ఎలా అయింది? కెప్టెన్ అవ్వాలన్నా కూడా ఇప్పుడు అక్కడ అందరు సపోర్ట్ అంటే అది సపోర్ట్ తీసుకున్నట్ట, ఆమె వాడుకున్నట్ట కాదు. సపోర్ట్ టాస్క్ వచ్చినప్పుడు తనకు నచ్చిన ఆ పర్సన్తోనే ఖచ్చితంగా సపోర్ట్ అడుగుతారు, తీసుకుంటారు. అంతేకాని వాళ్ళని వాడుకొని ఏదో తను ఏదో లబ్ధి పొందాలని కూడా ఎక్కడ చూడలేదు. ఇంకొకటి ఎట్ the same time తనుజకు support అన్న ప్రతిసారి తనకే ఎక్కువ అన్యాయం జరిగింది. కానీ హౌస్ మేట్స్ తనకంటూ కొంతమంది సపోర్ట్ చేశారు. ఇది కూడా క్లియర్గా నేను కూడా ఒప్పుకుంటున్నానండి, తనుజకు సపోర్ట్ ఉంది, కానీ సపోర్ట్ టాస్క్లో సపోర్ట్ తీసుకోవడంలో తప్పు లేదు. అది దివ్య కూడా కాదు, అందరూ తీసుకుంటారు. కోవడం అనేసరికి తనుజకు కోపం వచ్చి పిచ్చి పిచ్చిగా వాగొద్దు, పిచ్చి పిచ్చి కాదు వాగొద్దు దివ్య, మామూలుగా మాట్లాడదంటే వాగడం ఏంటి వాగడం ఏంటి అని చెప్పి ఇక్కడ మళ్ళీ దివ్య బాగా రేస్ అయిపోయింది. ఒక మనిషికి ఇష్టం లేనప్పుడు కూడా వెంట పడుతున్నావు చూడు, ఇది ఈ స్టేట్మెంట్ దివ్యని అన్నది కదా తనుజ, ఇక్కడ మాత్రం కొంచెం అనకుండా ఉండాల్సింది. ఇప్పుడు అతనికి ఇష్టం లేకపోతే కూడా ఈమె కావాలని ఉంది అనేది వాళ్ళిద్దరు పర్సనల్, అది మనకు అవసరం, ఈమెకు అవసరం లేదు. ఎందుకంటే నచ్చినా నచ్చకున్నా వాళ్ళిద్దరి మధ్యన ర్యాపో ఉంది, బాగానే ఉన్నప్పుడు మనకు అవసరం లేదు. ఇప్పుడు తనూజ భరణి గారితో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది ఏంటనేది దివ్యకి ఎలా అనవసరమో, దివ్య భరణి గారు ఎలా ఉంటున్నారు, వాళ్ళకి ఇద్దరి మధ్య నీ సఖ్యత ఉందా లేదా, అసలు వాళ్ళిద్దరి మధ్య ఇబ్బంది ఉందా మంచిగా ఉందా అనేది మాట్లాడాల్సిన అవసరం తనూజకి లేదు. అంటే దివ్య ఇక్కడ ఏ భరణి గారు అన్నది, ఏ అన్నది భరణి గారు అన్నది, అందుకే ఇక్కడ తనుజ అన్నది అనలేదు అని అంటున్నారు, కానీ ఏ అని అయితే అన్నదండి. అయితే ఇక్కడ అక్కడ భరణి గారు వచ్చి క్లియర్గా చెప్తాడు, మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే మీరు మాట్లాడుకోండి, ప్రతిసారి నా టాపిక్ని నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్పింది. ఆమెనే ఇన్వాల్వ్ చేసింది, నేను చేయలేదంటే కరెక్టే. ఫస్ట్ ఇక్కడ దివ్యనే స్టార్ట్ చేసింది భరణి గారి టాపిక్, తనుజ తేలేదు.
ఇక్కడ దివ్యంగా మీది మీదకి వచ్చింది, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని అంటుంది. ఇంకొకటి, ఈరోజు చాలా మాటలు హద్దు దాటి మాట్లాడే మాత్రం దివ్యనే. ఇప్పుడు ఫస్ట్ నువ్వే వచ్చి చెప్తున్నావు, నువ్వు ఒకటి ఇచ్చేసి అందరిని అది ఇంప్లిమెంట్ చేస్తున్నావు అంటే మరి నువ్వు దిష్టి బొమ్మలాగా కూర్చున్నావు కదా అని ఇక్కడ తనుజని దిష్టి బొమ్మ అనడం కూడా చాలా తప్పండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఇష్యూ జరుగుతున్నప్పుడు మీది మీదకి ఎట్లా అంటే ఒకనొక టైంలో ఏంటి కొట్టేస్తుందా ఏంటి అని అంత అనిపించిందండి. ఎందుకు ఆ దివ్య బిహేవియర్ చూస్తే అలానే అనిపిస్తుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దంటే నువ్వు కూడా మాట్లాడొద్దని ఇక్కడ తనుజ చెప్తుంది. ఇప్పుడు ఆ అమ్మాయి ఆడ కూర్చొని మాట్లాడుతుంది, ఈ అమ్మాయి మీది మీదకి వెళ్ళిపోతుంది. అక్కడ ఇద్దరు మనుషులు ఆపి మరి ఆమెను నెట్టాల్సి వస్తుంది, పెద్దగా అయ్యేటట్టుందని చెప్పి అక్కడ వాళ్ళందరూ విడదీసి దివ్యని తీసుకెళ్తున్నారు. అయితే ఇక్కడ తనుజను తనురా ఫస్ట్ అని చెప్పింది, యాక్టింగ్ చేస్తున్నా అని చెప్పి సీరియల్ అని చెప్పి బయట నన్ను ఇట్లా అని అట్లా అని అన్ని స్టార్ట్ చేసింది తను కదరా, మరి నేను ఎలా మాట్లాడకుండా ఉంటాను ఇక్కడ తనుజ అంటుంది. దానిలో నన్నే టార్గెట్ చేస్తుంది, నన్నే కావాలని తీసిందని ఇక్కడ తనుజ అంటే ప్రతి దానిలో పెంట పెంట చేసుకుంది, నువ్వు కావాలని ఇంకా ఏదో పర్సనల్ మాట అన్ని పోయేసరికి ఏ అనేసరికి అందరు ఆమె ఆపేసింది. కానీ ఇక్కడ మాత్రం దివ్య అలా మీది మీదికి వెళ్ళడం ఎంతమందికి నచ్చిందా నచ్చలేదా, వరస్టా గుడ్డా అనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కన్నా 100% నేను బెటర్గా ఆడాను, నీలాగా అందరి దగ్గర వెళ్ళి అడుక్కోలేదని ఇక్కడ దివ్య అంటుంటే తను నా చూశాను అడుక్కుంటేనే కదా అందరు వచ్చి డ్యాన్స్ చేసిందని చెప్తారు. నువ్వు కెప్టెన్ అవ్వడం భరించలేకనే నా దగ్గరకు వచ్చి డ్యాన్స్ చేశారని చెప్పి ఇక్కడ దివ్య అంటుంది. ఇక్కడ ఈ పాయింట్ తప్పండి, ఎందుకంటే అక్కడ గౌరవ్ ఒక్కడే తనుజ కెప్టెన్ కావద్దు అనుకున్నాడు తప్ప మిగిలిన ఎవ్వరికి తనుజ కెప్టెన్ కావాలని లేదు. ఎందుకు ఈ వీక్ కెప్టెన్సీలో తను ఎక్కడ ఇబ్బంది చేసింది? ఇంకా తన దివ్య కెప్టెన్సీలోనే వంట దగ్గర ప్రాబ్లం అవుతుంటే నువ్వు వెళ్ళి మళ్ళీ తనుజని అడిగితేనే తనుజ వచ్చి నీకు వంట చేసి హెల్ప్ చేసింది. ఇప్పుడు ఇక్కడ దివ్య చెప్పిన దానిలో ఆర్గ్యూ చేయడంలో తనుజ తప్పులేదు, కానీ మిగిలిన అందరి విషయంలో మాత్రం అందరూ వచ్చి తనుజని చెప్తుంటే ఇంకా తప్పదు, ఆప్షన్ ఇంకా అంగీకరించాల్సిందే. కానీ ఇక్కడ ఇమ్మాన్యుయల్ కూడా చెప్పడం తప్పు, ఎందుకంటే ఇమ్మాన్యుయల్ కన్నా ఇక్కడ ఇమ్యూనిటీకి ఎవ్వరికి రాలేదు. అందుకే రీతు కూడా ఇమ్మాన్యుయల్ స్ట్రాంగ్ అని తప్పిద్దామని అనుకుంది. లాస్ట్కు తనుజ కూడా ఇమ్మాన్యుయల్కే ఓటేసింది. రీతు వచ్చి ఇమ్మాన్యుయల్ స్ట్రాంగ్ తీసేసి అంటే నువ్వు స్ట్రాంగ్ తీసి వీక్తో ఆడతావని ఇమ్మాన్యుయల్ అంటే, మరి నువ్వు అక్కడ డెమాన్ని తీసినప్పుడు కూడా నువ్వు తనుజ ఇద్దరు కలిసి డెమాన్ స్ట్రాంగ్ అనే కదా తీసేసారు, మరి నువ్వు కూడా స్ట్రాంగ్ తీసేసి వీక్తో ఆడాలనే చూసావు కదా ఇమ్మాన్యుయల్. అందుకే ఇక్కడ రీతు కూడా చెప్పింది. ఇక్కడ మొత్తానికైతే తనుజను తప్పించారు. కానీ ఇక్కడ తనుజ టీమ్స్గా డివైడ్ చేసినప్పుడు అదిరిపోయిందండి. రిటర్న్ గిఫ్ట్ ఎమ్మడే ఇచ్చింది, సూపర్ ఇచ్చింది. బాండింగ్స్ ఉన్న వాళ్ళందరినీ ఒక టీంలోకి దొబ్బేసింది. ఇక్కడ కూడా బాండింగ్స్ ఉన్నాయి, అక్కడ బాండింగ్స్ ఉన్నాయి. ఎవరికి ఎవరు ప్రియారిటీ సార్, అసలు ఎవరు ఎవరి కోసం త్యాగం చేసుకుంటారు, ఎలా ఆడతారు అనేది చూడాలని తనుజ కావాలని ఆ టీమ్స్గా డివైడ్ చేసింది, సూపర్ ఇచ్చింది. కానీ నాకు నిజంగా ఈరోజు ఇమాన్యుయల్ ఇంత సేఫ్ ప్లేనా ఇంత వరస్ట్ ప్లే ఆడతాడని అస్సలు అనిపించలేదు. నిజంగా అండి, గత కొన్ని వారాల నుంచి సంజన నుంచి మాత్రమే ఇమాన్యుయల్కు సపోర్ట్ చేస్తూనే వస్తుంది. కానీ సంజన గారికి ఇమాన్యుయల్ సపోర్ట్ చేసిన ఏమైనా ఒక 2-3 ఇన్సిడెంట్స్ మీకు ఏమైనా గుర్తుంటే కమెంట్ చేయండి. నాకైతే ఎక్కడ గుర్తుకు లేవు, ఎందుకంటే ప్రతి దశలో సంజననే చేసింది కానీ ఇమాన్యుయల్ మాత్రం స్టాండ్ తీసుకోలేదు.
ఇమాన్యుల్ ఇక్కడ స్ట్రాటజీగా ఏం మూవ్ చేశాడంటే, ఇప్పుడు ఆల్రెడీ దివ్య సంజన గారికి వేసింది, భరణి గారు కూడా సంజనాకి వేసింది. నేను ఇప్పుడు సంజన గారికి వేసి నెగిటివ్ అవడం ఎందుకు, సో నేను భరణి గారికే చెప్తే అక్కడ 2 ఓట్లు వచ్చినాయి కదా, సో సంజన గారినే తీసేస్తారని కావాలని ఇండైరెక్ట్గా ఇక్కడ ఇమాన్యుయలే సేఫ్ ప్లే ఆడాడు. ఇంకొకటి, ఎన్ని రోజులు ఇట్లా సేఫ్ ప్లే ఆడతావు, ఇలాంటి సేఫ్ ప్లేయర్ విన్నింగ్ మెటీరియల్ ఎలా అవుతావు, ఒక్కసారి నా ఆమెకి సపోర్ట్ చేయొచ్చు. ఎంతసేపు నాకు దివ్య సపోర్ట్ చేసింది, నీకు దివ్య సపోర్ట్ చేసింది అని మీ ఇద్దరే అనుకుంటుంటే మరి సంజన సపోర్ట్ ఎప్పుడు తీసుకోలేదు ఇమాన్యుయల్. అమ్మాయి నా కోసం నిలబడి ఎలా తీస్తానంటే మరి నా కోసం నిల్చుకో, నిల్చుకో, ఎప్పుడు తీసుకుంటావు, ఇంకెప్పుడు తీసుకుంటావు నా కోసం స్టాండ్. ఇంక నిజమే ఇంకొక వారం 2 వారాలు అయితే ఆమె ఉంటుంది, ఎవరు ఉంటారు, ఎవరు ఉంటారు, ఎవరు వెళ్ళిపోతారో తెలియదు, ఇంకెప్పుడు సపోర్ట్ తీసుకుంటావు? ఎంతసేపు సంజన గారికి ఆమె నుంచి తీసుకోవడం తప్ప ఆమెకి ఏడా ఇంకెప్పుడు? తనుజ కూడా అంటుంది సంజన గారు ఇమ్మాన్యుయల్ కోసం చాలాసార్లు సపోర్ట్ తీసుకున్నాడని వీళ్ళు ఎవరు వినట్లేదని చెప్పి ఏడ్చుకుంటూ బాధపడుతూ లోపలికి వెళ్ళింది. ఇక్కడ గేమ్లో బాగా చేసింది. సంజన గారు తప్పించినందుకు మొత్తం టోటల్గా రెడ్ టీమ్ కొలాప్స్ అయిపోయింది. దానికి తగ్గట్టుగా డీమాను కళ్యాణ్ వచ్చాక సూపర్ అనిపించింది. ఇద్దరు చిరుతల్లాగానే ఏ మామూలుగా ఆడలేదు, ఇచ్చి పడేశారు. ఇప్పుడు సంజన ఇక్కడ గేమ్ బాగా టర్న్ చేసింది. నన్ను తీస్తారా, సో ఇప్పుడు నేను రెడ్ టీంలోకే పెడితే ఇప్పుడు దివ్యను పంపిస్తారు కదా, మీలో మీరు ఎంత డిస్కషన్ చేస్తారని చెప్పి wicket by wicket, wicket by wicket వాళ్ళ ఇప్పుడు చూసారా, ఇప్పుడు సంజన గారు ఇక్కడ గేమ్ ఆల్మోస్ట్ చేంజ్ చేశారు. ఇది బ్లూ టీమ్కి ఛాన్స్ వచ్చింది. కాకపోతే ఇక్కడ డీమాను కళ్యాణ్ వచ్చాక గేమ్ ఇంకా చాలా ఇంప్రూవ్ అయ్యి ఇంట్రెస్ట్గా అనిపించింది. మొత్తానికి ఫైనల్గా మిగిలింది రీతు అండ్ సుమన్ అన్న. అది ఏంటి టాస్క్ ఎలా జరిగింది, అక్కడ ఏంటి, అక్కడ కూడా చాలా పెద్ద పెద్ద గొడవలు అయినాయండి. అవన్నీ అర్ధరాత్రి గుసగుసలు నెక్స్ట్ వీడియో చేస్తాను, దానిలో క్లియర్గా మాట్లాడుకుందాం. ఆ కెప్టెన్సీ టాస్క్లో సుమన్ అన్ననే విన్ అవుతాడేమో అనిపించిన దశకు నుంచి రీతు ఎలా కెప్టెన్ అయ్యింది, అసలు అక్కడ ఏం జరిగింది, ఏమయ్యింది అనేది కూడా, ఎందుకంటే అక్కడ కూడా మామూలు గొడవలు ఫుల్ గొడవలు అయిపోయినాయి. అవన్నీ తర్వాత ఇంకో వీడియోలో అర్ధరాత్రి ముచ్చట్లలో మాట్లాడుకుందామండి. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి. మరో వీడియోలో కలుద్దాం. బాయ్.